నమస్తే అన్న, ఎక్కడండి మీది?
నమస్తే అండి. మాది ఇక్కడ ఉమ్మాపూర్ అండి. ఉమ్మాపూర్ ఇక్కడ.
ఉమాపూర్. అన్న, ఈసారి నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా తెలంగాణలో మే థర్టీన్త్కి.
అవును.
సో ఏ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
నాకు తెలిసి ఇప్పుడు గ్రౌండ్ రిపోర్టింగ్ ప్రకారం అయితే Karimnagar అయితే ఎంపీ vinod kumar వస్తారని చెప్పారు.
vinod kumar. ఎందుకనన్నా?
ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ bandi sanjay చేసిండు కదా, ఇప్పుడు గ్రౌండ్ రిపోర్టింగ్ కానీ ఇక్కడ విలేజ్లో ఎక్కడ ఎవరికి పరిచయం లేదు. ప్లస్ మళ్ళీ ఏమైనా పనులు కానీ కేంద్రం నుంచి తీసుకొచ్చిన నిధులు సార్ మనకు ప్రజలకు అవగాహన లేకుండా చేశారు.
ఓకే.
మాకు ఇప్పుడు చేసిన దానికి ఆయన వర్క్ అయితే ఏం చేయలేదు. ఇప్పుడు ఈయన vinod kumar గారు అంటే మా పార్లమెంట్లో మాట్లాడకైనా ప్రశ్నించడానికైనా కష్టం, మన ప్రజలది ప్రాబ్లమ్స్ తీసుకో తీసుకెళ్ళడానికైనా కంపల్సరీ vinod kumar గారు రావాలని కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నారు. సో bandi sanjay ఇప్పుడు మేము కొందరితో మాట్లాడినామన్న, bandi sanjay అన్న వ్యక్తి రోడ్లు తీసుకొని వచ్చిండు, స్మార్ట్ సిటీ చేసినారు అని చెప్పి కొందరు అంటున్నారు, వాస్తవమేనా అది?
వాస్తవమే, కానీ ఇక్కడ మనకైతే మొత్తం పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఇప్పటివరకు కంప్లీట్ కాలేదు.
ఓకే.
ఎక్కడ తీసుకొచ్చింది మన తీసుకొచ్చిన చెప్తా ఉంటున్నారు కానీ ఎక్కడ కంప్లీట్ అయినా చూపెట్టాలి కదా.
మళ్ళీ vinod kumar that Vinod sir వాళ్ళు కూడా, వినోద్ గారు కూడా ప్రచారం చేస్తున్నారు కదా, స్మార్ట్ సిటీ మేమే తీసుకొచ్చినాం, రోడ్లు తీసుకొని వచ్చినాం, రైల్వే ట్రాక్ తీసుకొచ్చినాం అని చెప్పేసి.
రైల్వే ట్రాక్ అని అప్పుడు vinod kumar సార్ ఉన్నప్పుడే రైల్వే ట్రాక్ అప్పుడు అప్రూవల్ ఇచ్చింది. కానీ పెండింగ్లో మాత్రం అది పెండింగ్లో ఇంకా దానికి సుధా రూపకల్పన చేసింది మాత్రం బీఆర్ఎస్ ఉన్నప్పుడే అయింది అది.
ఓకే.
కానీ ఇప్పుడు వీళ్ళు చెప్పుకుంటున్నారు ఏది bandi sanjay వాళ్ళకి ఇట్లా మేము తీసుకొచ్చినాం అది తీసుకొచ్చినాం అంటే ఇక్కడ పని కంప్లీట్ అయితే కాలేదు.
ఎక్కడ కాలేదు.
మరి అది అయితే మాత్రం వాస్తవం.
ఓకే. మళ్ళీ bandi sanjay ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ ఇప్పుడు ఎంపీగా ఉన్నారు కదా, ఆయన పనితీరు ఎట్లుంది అన్న?
పనితీరు అనేది ఇప్పుడు ప్రజలు ఇప్పుడు అయితే పనులు అయితే ఏం తీసుకొచ్చినట్టు అయితే మాకు కనిపించలేము. మోడీ మరి ఇప్పుడు ఆయన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా చేసిండు కదా, మరి డెవలపింగ్ అనే ఎంపీ Karimnagar చేశాడు కదా ఫైవ్ ఇయర్స్. ఫైవ్ ఇయర్స్లో ఏం చేశాడని నాకు చూపెట్టాలి అసలు. ఎక్కడ ఎక్కడ ఏ ఏరియాలో జరిగింది, మరి ఎక్కడ ఏం తీసుకొచ్చింది మాకు కేంద్రం అప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నాడు కదా, అప్పుడు ఏం తీసుకొచ్చిన ఫండ్స్ అది చూపెట్టాలి కదా. అది ఎక్కడ జరిగింది మాకు అయితే కనిపించడం లేదు.
ఓకే ఓకే అన్న, ఇంకొకటి అడగాలనుకుంటున్నా, ఈ ఫోర్ మంత్స్ కాంగ్రెస్ పనితీరు ఎట్లా అనిపిస్తుంది? సక్సెస్ అయింది అనుకుంటున్నారా, ఫెయిల్ అయింది అనుకుంటున్నారా?
ఈ ఫోర్ మంత్స్ అంటే ఇంకా ప్రజెంట్ అయితే ఇంకా సక్సెస్ అయితే కాలేదు.
కాలేదు.
నడుపు చూస్తున్నాం మరి మాకు సుత అది చేస్తున్నా అది చేస్తున్నా అని చెప్పి అంటున్నారు. కానీ ఇప్పుడు రైతులకైతే ఇబ్బంది ఉంది. ఇంకా రైతులకైతే చాలా ఇబ్బంది ఉన్నది.
రేవంత్ రెడ్డి ఆయన ఒక సీఎం, ఆయన మాట తీరు మీకు ఎట్లా అనిపిస్తుంది?
మాటలు ఉన్నాయి కానీ చేతుల్లో చూపెట్టాలి కదా. మాటలు మాట్లాడతారు ఎవరైనా, కానీ చేతుల్లో చూపెట్టాలి ప్రజలకనే. పనుల పాలనలు పనులు జరుగుతున్నాయా లేదా, దాని క్లుప్తంగా ఎట్లా ఉన్నాయి, ప్రజల సమస్యలు ఏమున్నాయని తెలుసుకొని చేసి మాట్లాడి చేపియాలి. అది మాటలు ఉన్నాయి కానీ చేతులు అయితే కనిపిస్తూ కనపడం లేదు కనపడం లేదు.